హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ రోజు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇది నిన్న ఈవినింగ్ నుంచి అయితే ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ మనకి పూజ అంటే ఫస్ట్ చేసే పని అయితే గడపలకి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకోవాలి. అది నిన్న ఈవినింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఆ బొట్టు పెట్టడం ఇవన్నీ అయిపోయాయి. ఆ ఇంటి చుట్టూ కూడా మొత్తం క్లీన్ చేసేసుకుని నీట్గా అయితే ముగ్గులు పెట్టేసుకున్నాం. కాకపోతే నిన్న ఈవినింగ్ అయితే ఫుల్ మబ్బు అయితే వస్తుందండి, అంటే వర్షం పడిపోతుందేమో అన్నట్టు. అందుకే కొంచెం తక్కువే పెట్టుకున్నాను అనమాట ముగ్గులు. మామూలుగా అయితే చాలా ఎక్కువ పెట్టుకుంటాను పూజ అంటే, రేపటి వరకు ఉంటే చాలు ఇవి. నెక్స్ట్ వచ్చి ఇంకా దేవుడి ఫొటోస్ కూడా క్లీన్ చేసుకోవాలండి. మొత్తం దేవుడి గదంతా నీట్గా చేస్తాం, కానీ ఈ ఫొటోస్ దగ్గర మాత్రం ఇంకా అలానే వదిలేసాం అనమాట. 2 డేస్ నుంచి ఇలానే ఉండటం వల్ల కొంచెం ఇలా ఉందండి, లేకపోతే నీట్గానే ఉంటుంది దేవుడి గది కూడా. ఇంకా ఇవన్నీ ఫొటోస్ అన్ని తీసేసి మొత్తం క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకోవాలి మొత్తం అన్నిటికీ. ఇలాగే పేపర్స్ కూడా మొత్తం తీసేసి మళ్ళీ అన్ని కూడా మార్చేసుకోవాలి. మాకు దేవుడి గదిలో కొంచెం చీమలు ఎక్కువ పడతా ఉంటాయండి, అందువల్ల మేము ఎక్కువగా అస్తమాను కూడా దేవుడి గది క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే ఇక్కడ వచ్చి మొత్తం ఫొటోస్ అన్ని తీసేసి క్లీన్ చేసేసి కింద కూడా మొత్తం క్లీన్ చేస్తాం అనమాట. ఇంకా దేవుడి గది మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా అది ఆరేలోపు ఇంకా పువ్వులు అయితే తెచ్చుకున్నాం కదా, ఈ పువ్వులు కూడా మొత్తం చామంతి పువ్వులు ఇవి చూపించాను లాస్ట్ వీడియోలో. ఇవన్నీ కూడా మాల కట్టాను అనమాట. అంటే గుచ్చడానికి చాలా టైం పడుతుంది. అలాగే కాడలు, దాని కాడలు ఉంటాయి కదా, అవి తెంపి గుచ్చాలంటే ఇంకా టైం పడుతుంది కదా అని చెప్పి మొత్తం చామంతి పూలు అన్నీ కూడా ఇలా మాల కట్టేశాను. కొన్ని పూజ గుంచుకుని మిగిలినవన్నీ కూడా మాల కట్టేశాను. ఆ తర్వాత ఎలా అయినా యూజ్ చేసేయచ్చు, దాన్ని కావాలనుకుంటే కట్ చేసుకోవచ్చు. అది గుచ్చితే మాత్రం మళ్ళీ కట్ చేయడానికి కొంచెం ఉండదు కదా అని చెప్పి మొత్తం అన్ని కూడా ఇలా మాల కట్టేశాను. ఇంకా అలాగే కొన్ని కాడలు లేనివి ఉంటాయి కదండి, అవేమో సూది పెట్టి గుచ్చేసాను. అలాగే గులాబీ పువ్వులు కూడా సేమ్ అలాగే గుచ్చేసాను. మాల కట్టవలసిన కొన్ని చామంతి పువ్వులు ఒకటే కట్టాను, మిగిలినవన్నీ కూడా గుచ్చేసాను అనమాట. లాస్ట్లో ఎలా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి. నిన్న నైట్ అయితే కొన్ని పువ్వులు మొత్తం కూడా గుచ్చేసి మాల కట్టేసి ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇవాళ మార్నింగ్ లేచి ఈ పువ్వులన్నీ కూడా మొత్తం తీసి డెకరేట్ చేయడానికి అయితే బయట తీసాను అనమాట. ఇంకా ఇక్కడ వరకు అయితే చేశాను. మొత్తం చామంతి పువ్వులన్నీ కూడా ఇలా సర్దేశాను. స్టార్టింగ్ వీడియోలో చూసారు కదండి, దేవుడి ఫొటోస్ అన్నీ కూడా ఎక్కువే ఉంటాయి మాకు, కానీ అవన్నీ కూడా తీసేసి ఈ బ్లౌజ్ పీసెస్ అని ఇవి మాత్రం కింద మొత్తం వేసాను అనమాట. మాకు పీట ఆల్రెడీ అక్కడే ఉంటుంది, దానిపైన ముగ్గు వేసేసి పైన కొత్త క్లాతే కాబట్టి అది వేసేసుకున్నాను అనమాట. అంటే మనం ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు న్యూస్ పేపర్స్ అని ఎందుకో నాకు అంత లుక్గా అనిపించదు, అందుకని ఈ సంవత్సరం ఈ క్లాత్ అనేది వేసుకున్నాను. అలాగే ఇక్కడ కలుషం కూడా సర్దేసుకున్నాను. మార్నింగే లేచి అన్ని రెడీగా పెట్టుకున్నానండి. నేను ముందు రోజే కొబ్బరికాయకి పసుపు బొట్టు ఇవన్నీ పెట్టేసుకోవడం వల్ల నాకు మార్నింగ్ లేవగానే తొందరగా అయిపోయింది అనమాట. అలాగే కలుషం కూడా ఇక్కడ రెడీ చేస్తాను. ఈసారి కలుషం కొంచెం పైన ఎప్పుడు లాగా కాకుండా కొంచెం మార్చి పెట్టానండి. ఇన్స్టాగ్రామ్లో నార్మల్గా చూస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇది కనిపించింది అనమాట. ఇలా చేయడం నాకు చాలా బాగా నచ్చింది అనిపించింది. ఈ ఇయర్ ఇలా చేశాను. కొంచెం ఎందుకు పక్కకు వచ్చేస్తుంది అనమాట, అందుకోసం అని చెప్పి ఇక్కడ పిన్ పెడితే కరెక్ట్గా ఉంది, చాలా బాగా అనిపించింది అండి. ఇక్కడ మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే అక్కడ చాలా బాగా నచ్చింది, అంత బాగా వచ్చింది అనమాట, కరెక్ట్గా ఉంది అది. ఆ పిన్ పైకి కనిపిస్తుంది అనుకుంటారేమో, లేదండి. తర్వాత నేను చామంతి పువ్వుతో కవర్ చేస్తాను అనమాట. అసలు అక్కడ పిన్ ఉన్నట్టే ఏం కనిపించదు. ఇది వచ్చి మా గౌరమ్మ. ఈ గౌరమ్మ కొంచెం మీకు చిన్నగా కనిపిస్తుందేమో కానీ చాలా పెద్దదండి ఇది. దీనికి ఎన్ని ఇయర్స్ కూడా మా అత్తయ్య గారికి కూడా తెలియదంట. మా అత్తగారికి వాళ్ళ అమ్మమ్మ ఇచ్చారంట, అది చెప్తున్నారు. ఆ గౌరమ్మని చూస్తూ ఉంటే ఇది కొంచెం వెరైటీగా అనిపిస్తుందండి. నేను చిన్న చిన్నవి చూశాను కానీ అంత పెద్దవి చూడలేదనమాట. ఫోటో కూడా సత్యనారాయణ స్వామి ఫోటో అంటండి. ఇంతకు ముందు ఇలానే వచ్చాయంటే ఎప్పుడో పూర్వం ఫోటో అంటది, ఇప్పటికి ఇంకా అలా దాచుకున్నారనమాట. కొన్ని కొన్ని ఫొటోస్ అన్ని కూడా అలానే ఉన్నాయి. అలాంటి ఫొటోసే పాతవి 2-3 ఉన్నాయండి, అలాగే దాచుకున్నారు. కొంచెం పాడైనా కూడా అలా దాచుకున్నారనమాట, ఎప్పుడో ఫొటోస్ కదా అని చెప్పి. ఇంకా ఓవరాల్ గా అయితే ఇలా రెడీ చేశాను సింపుల్ గా. కానీ ఇక్కడ సింపుల్ గా కనిపిస్తుంది కానీ నాకైతే చాలా టైం పట్టిందండి. నిన్న నైట్ కష్టపడ్డా, మళ్ళీ ఇవాళ మార్నింగ్ అంతా కూడా ఇప్పటికి 7 అయిందనమాట. ఇదంతా అయ్యేసరికి మాకు 9 కల్లా పూజ కంప్లీట్ అయిపోయిందండి. చాలా తొందరగా అయ్యిందనమాట పూజ. ఈ సంవత్సరం అయితే చాలా బాగా అయ్యింది, అలాగే తొందరగా అయ్యింది. నేను ప్రతి సంవత్సరం కూడా ఇలానే పువ్వులు తెప్పించి ఏదో ఒక చిన్న డెకరేషన్ లా చేసుకునే చేస్తానండి. కాకపోతే ఈసారి కొంచెం తక్కువ తెప్పించుకుని ఇలా సింపుల్గా అది తక్కువ టైంలో అయిపోయేలాగే చూసుకున్నాను అనమాట. అందుకే కొంచెం తొందరగా అయ్యిందని అన్న, లేకపోతే ప్రతి సంవత్సరం కూడా నాకు కొంచెం లేటే అయిపోతుంది. అలాగే ఇక్కడ వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసాము. 8 కల్లా పూజ స్టార్ట్ అయ్యిందండి. ఇంతకు ముందు అయితే వరలక్ష్మి పూజ వ్రతం చేసుకునే బుక్ ఉంటుంది కదా, దాన్ని చూసుకుని మేము పూజ చేసుకునే వాళ్ళం, చదువుకునే వాళ్ళం కూడా. కానీ 3 ఇయర్స్ నుంచి కూడా ఏం చేస్తున్నానంటే ఫోను పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే యూట్యూబ్లో పెట్టేసుకుంటున్నాను. అందులో అయితే పంతులు గారు మన దగ్గర ఉండి చేయించినట్టు మంత్రాలు చదివినట్టే ఉంటుంది అనమాట. సేమ్ అన్నీ ఆయన చెప్పినట్టు అలా చేసేదాన్ని. కానీ ఇయర్ అయితే ఇలా వీడియో పెట్టడం కోసం అని చెప్పి ఈ సంవత్సరం బుక్ అయితే చూసుకొని చదువుకుంటూ పూజ చేసుకున్నానండి. అందులోకి మా ఆద్య కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది అనమాట. అసలు ఇవాళ మార్నింగ్ 10 వరకు కూడా లేవలేదు. నేను నైట్ మెలకుగా ఉండటం వల్ల ఆద్య కూడా మెలకుగానే ఉందండి, అందువల్ల లేట్గా పడుకుంది. అలాగే ఇవాళ మార్నింగ్ కూడా చాలా లేట్గా లేచింది. అందుకేనేమో ఈ పూజ పనులు అలాగే ఈ వరలక్ష్మి వ్రతం కూడా చాలా బాగా అయింది. ఫైనల్గా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇక్కడ వచ్చి ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయింది. అయితే వ్రతం అయ్యాక ఈ తాంబూలాలు అనేవి ఇస్తారు కదా, మేమైతే ఒక 5గురికి తాంబూలాలు ఇద్దామని చెప్పి అక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఒక ప్లేట్లో పూలన్నీ కూడా మాల కట్టేసి గుచ్చేసుకున్నాక కొన్ని రేకలు అయితే ఉంటాయి కదండి, ఆ రేకల్ని మళ్ళీ పాడేయడం ఎందుకని చెప్పి కాసేపు ఆలోచిస్తే అప్పుడు మా దేవుడి గుమ్మం దగ్గర ఇలా గాజు బౌల్స్ పెట్టుకుని ఇలా డెకరేట్ చేశాను అనమాట. రేకలతోటే కొన్ని పువ్వులు ఎలాగో ఉన్నాయి కాబట్టి ఇంకా దేవుడి గుమ్మం దగ్గర ఇలా చేసుకున్నాను. అలాగే పైన వచ్చి గులాబీ దండ అయితే ఇలా కట్టేశానండి. ఇంకా లోపల అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ మాకు దేవుడి గదిలో అక్కడక్కడ ఫొటోస్ ఉంటాయన్నమాట. ఇంకా ఫొటోస్ అన్నిటికీ ఎలా పువ్వులు పెట్టేసుకుని ఇంకా ఈ దేవుడి దగ్గర మొత్తం కూడా ఇలా రెడీ చేసుకున్నానండి. మీకు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే నేను చేసుకున్నానని కాదు కానీ నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అంటే ఈ సంవత్సరం కలుషం చాలా బాగా నచ్చింది. అలాగే ప్రసాదాలు కూడా మేము చేసాము. కుడుములు, గారెలు, బూరెలు, అలాగే ప్రసాదం, పరమాన్నం, పులిహార, లిమిడి, వడపప్పు, పానకం, శనగలు, అలాగే పాలు అయితే ఎప్పుడు పెడతారు. ఈ ప్రసాదాలు చేసి నైవేద్యం పెట్టాము. అలాగే మా వరలక్ష్మి పూజ అయితే ఇలా జరిగింది. మీది ఎలా జరిగిందో కామెంట్ చేయండి. తులసమ్మకైతే దీపం పెట్టి ప్రసాదం పెడదామని బయటకు వచ్చాం, కానీ ఫుల్ గాలి అనమాట. దీపం పెట్టడానికి అయితే అస్సలు లేదు. అందుకే ప్రసాదం మాత్రమే పెట్టాము. ఇక్కడ మా బుజ్జి లక్ష్మీదేవి లేచింది. ఇంకా చాలా లేట్గా లేచింది కదా, అప్పటికే నా పూజ వ్రతం అంతా అయిపోయింది అనమాట. అప్పుడు ఇంకా ఖాళీయే కాబట్టి స్నానం చేయించి పట్టు పరికిని అయితే వేశాను. ఇంకా పసుపు రాస్తున్నానని చెప్తే ముందు వద్దని చెప్పింది. తర్వాత నేను తన ఎదురుగా రాసుకుంటే అప్పుడు నాకు రాయాలని చెప్పి రాయించుకుంది అనమాట. నించుని చాలా బాగా రాయించుకుంది. అలాగే ఈరోజు పట్టు పరికిని అయితే వేసాము. చాలా బాగా అనిపించింది నాకు. అంటే పూజలో ఆ టైంలో మాత్రం ఇలా లక్ష్మీదేవిలా రెడీ చేస్తే చిన్నపిల్లలు చాలా బాగుంటారండి. తర్వాత గాజులు కూడా వేశాను, మెడలో దండ కూడా వేశానండి. కానీ అసలు ఏది ఉంచుకోవట్లేదు. ఆ హెయిర్ బ్యాండ్ కూడా ఉంచుకోవట్లేదు, కానీ అది తెలియలేదు అనమాట ఇంకా నేను పెట్టడం, అందుకే అలా ఉంచుకుంది. ఇంకా అవన్నీ పీకేస్తుంది అనమాట. సర్లే అని చెప్పి ఇంకా అవన్నీ తీసేసాము. అంటే తీయడం తెలుస్తుంది అన్నీ కూడా, అందుకనే ఇంక మొత్తం ఏం వేసినా అస్సలు ఉంచుకోవట్లేదు అనమాట, తీసేస్తుంది. అలాగే దేవుడి గదిలో తీసుకొచ్చి దేవుడికి దండం పెట్టుకోమ్మా అంటే పెట్టుకుని అలా పువ్వులు వేయమంటే వేస్తుంది. అలాగే మేము తోరణం కట్టుకుంటాం కదా, సేమ్ అలాగే కావాలని చెప్పి అడిగితే తనకు కూడా ఒక చిన్ని తోరణం కట్టి కూడా కట్టాము. బట్ అది నేను వీడియో తీయలేదండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.